ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని అనుములపల్లి గ్రామంలో ఖరీఫ్ సీజన్లో సాగు చేసినటువంటి పత్తి మరియు కొర్ర పంటల్ని మండల వ్యవసాయ అధికారి షేక్ అబ్దుల్ రఫీక్ సందర్శించడం జరిగింది. ప్రస్తుతం పత్తి పంటలో రసం పీల్చే పురుగులు సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే అధిక దిగుబడులు సాధించవచ్చునని తెలిపారు. పత్తి పంటని ప్రతి 2 నుండి 3 సంవత్సరాలకు ఒకసారి జొన్న మరియు సజ్జ లాంటి పంటలతో పంట మార్పిడి చేయాలని తెలిపారు. తెల్లదోమకు ఆశ్రయాన్నిచ్చే తుత్తూరు బెండగల్పు మొక్కల్ని పొలం గట్ల మీద లేకుండా సకాలంలో నిర్మించాలని తెలిపారు. రసం పీల్చే పురుగుల నివారణకి ముందుగా 5% వేప గింజల కషాయం లేదా వేప నూనె 5 ml litre నీటికి కలిపి 10 రోజులకి ఒకసారి పిచికారీ చేయవలెనని తెలియజేశారు. అధిక మోతాదులో నత్రజని ఎరువుల్ని వాడకూడదని, పంట విత్తిన 30-45 రోజులప్పుడు కాండంపై పూత మోనోక్రోటోఫాస్ మరియు నీరు 1:4 నిష్పత్తిలో మరియు 60 రోజులు అప్పుడప్పుడు ఇమిడాక్లోప్రిడ్ నీరు 1:20 నిష్పత్తి మొక్క లేత కాండానికి బ్రష్తో పూస్తే రసం పీల్చే పురుగుల్ని అదుపులో ఉంచుతుందని తెలిపారు. పసుపు రంగు జిగురు అట్టలు ఎకరానికి 20 చొప్పున పొలంలో అమర్చడం వల్ల తెల్లదోమను అరికట్టడం, ఆకర్షించడం ద్వారా నివారించవచ్చని తెలియజేశారు. అలాగే నీలిరంగు జిగురు అట్టలు ఎకరానికి 20 చొప్పున పొలంలో అమర్చడం వల్ల తామర పురుగులు ఉధృతిని నివారించవచ్చని తెలిపారు. మందులు పిచికారీ చేసేటప్పుడు 1 లీటర్ మందు నీటికి 0.5 గ్రాముల డిటర్జెంట్ సర్పు కలిపి వాడాలని తెలియజేశారు. సింథటిక్ పైరిథ్రాయిడ్ మందులని పత్తి పంట చివరి దశలో మాత్రమే పిచికారీ చేసుకోవాలని, లేకపోతే రసం పీల్చే పురుగుల ఉధృతిని పెరుగుతుందని తెలిపారు. అలాగే పత్తి పంటలో గులాబీ రంగు పురుగు యాజమాన్య పద్ధతులను గురించి రైతులకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి బి సంపత్ కుమార్, రైతు సేవా కేంద్ర సిబ్బంది యు వెంకటరమణ మరియు గ్రామంలోని రైతులు పాల్గొనడం జరిగింది.
నా పేరు షేక్ అబ్దుల్ రఫీక్. ఈరోజు రాచర్ల మండలంలోని రాచర్ల మరియు అనంపల్లి గ్రామాలలో పంట పొలాలు సందర్శించడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా పత్తి పంటను సందర్శించడం జరిగింది. ఇందులో పత్తి పంట సాగు చేసేటప్పుడు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మనం ఖచ్చితంగా పంట మార్పిడి అనేది చేసుకోవాలి. దీని పత్తికి బదులు జొన్న మరియు సజ్జ ప్రతి 3 సంవత్సరాలకు వేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు ఎక్కువగా రసం పీల్చే పురుగులని ఉధృతిని ఎక్కువగా ఉండడం పత్తిలో ఎక్కువగా రసం పీల్చే పురుగుల ఉధృతిని గమనించడం జరిగింది. దీని నివారణకు గాను ముందుగా తెల్లదోమ ఎక్కువగా ఆశించే అంటే ఆశ్రయం ఇచ్చే తుత్తురు బెండ కలుపు మొక్కలని గట్లంబడి లేకుండా తీసివేయాలి. అలాగే మనకు రసం పీల్చే పురుగుని అరికట్టడానికి అంటే స్ప్రేయింగ్ ఖర్చులు తగ్గించుకోవడానికి ఒక చిన్న మార్గం ఉంది. దానికి పంట విత్తిన 30, 45, 60 రోజులకి కాండం పూతే పద్ధతిని చేస్తే చాలా వరకు రసం పీల్చే పురుగులని ఉధృతి తగ్గించవచ్చు. దీనికి గాను మోనోక్రోటోఫాస్ 1:4 నిష్పత్తి లేదా ఇమిడాక్లోప్రైడ్ 1:20 నిష్పత్తి నీరును కలిపి కాండంలో పూత పూస్తే చాలా వరకు రసం పీల్చే పురుగుల్ని అరికట్టవచ్చు. 20కి చొప్పున ఎకరాకి 20 చొప్పున నీలి మరియు పసుపు రంగు జిగురు అట్టలను పూసుకుంటే దానికి రసం పీల్చే పురుగు ఆకర్షితమై వాటికి అతుక్కొని చనిపోవడం జరుగుతుంది. ఇలా కూడా మనము రసం పీల్చే పురుగులని అరికట్టుకోవచ్చు. బాహుబలి కూడా కాయ లావు ఉందా? దందే అంటుంది. అది ఏ కంపెనీ బాహుబలి?
ఇందులో లావు చెట్టు హైట్ పెరగలేదు, సైడ్ కొమ్మలు వస్తుంది గుబురుగా, కళ్ళ ఇంతలా వస్తుంది.
సోళ్ళ వీళ్ళ
కాయ లావు దందేవు బాగా కాయ లావు.
కళ్ళు అచ్చు తక్కువ ఉంది వాళ్ళది.
అక్కడ తక్కువ సార్.
చొలవిడి.
ఇంత అచ్చు లేదే, ఏ మొత్తం కలిసిపోయినాయి.
లేదు లేదు, ఇది వచ్చేసి
అటు పూర్వమిల్లి సైడు చిన్న సార్లు వేసేది నిండా నాటుతారు.
కలిసిపోయింది కానీ అక్కడ వేరే చొలవిడి మేము.
పోరుమల్ల సైడు బోధెప్పుడు రెండు పక్కల నాటుతారు వాళ్ళు.
పత్తి కూడా నిండా నాటుతారు సార్, ఆ చెట్టే పెరిగేది అది.
అంత వస్తుంది, లేదు సార్, రెండు పక్కల నాటుతాడు.
పత్తి కూడా నిండా నాటుతారు, జాడ జాడ నాటుతారు సార్.
అది వేరు. ఇక్కడ కంచపచ్చింది
సార్లు
బోధేస్తారా? ఈ వాళ్ళు నాటుతారా?
ఇప్పుడు అందరు ఇయ్యచ్చలే, ట్రాక్టర్ మొత్తం అంతకు ఇయ్యచ్చే ఈ సంది ఈ లొకేషన్లో
వాళ్ళకి అది మేలు వస్తుంది సార్. వాళ్ళకు అదే మేలు.
ఈ లొకేషన్ అంతా ట్రాక్టర్ సేద్యం చేసినాను.
ట్రాక్టర్లు ఎద్దులు.